శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సమర్థ రామదాస విజయం సజ్జనగడ అధ్యాయం 26. శ్రీరామ జయరామ జై జయ రామ. శ్రీ సమర్థుల సమయస్ఫూర్తి భక్తరక్షణ జయరాం స్వామి. శ్రీ నిత్యానంద యోగి ఇలా చెప్పసాగినారు. విద్యాసాగర, శ్రీ సమర్థులు తమ సంచారం కొనసాగిస్తూ ఒకసారి మీరజ్ పట్టణానికి వచ్చారు. అంతకుముందు ఆ ప్రదేశంలో చాలాసార్లు శ్రీ సమర్థులు సత్సంగం చేసి ధర్మ ప్రబోధలు చేశారు. ఆ పురజనులకు వారు చిరపరిచితులే. ఆ పట్టణంలో అంతకుముందు కొందరికి మంత్రదీక్షలు ఇచ్చి వారి చేత 13 కోట్ల మంత్రజపం చేయించి వారినందరినీ మహంతులుగా అచ్చటచ్చట నియమించారు. వారి శిష్యులందరూ దక్షత కలిగిన వారుగా తీర్చిదిద్దబడిన విషయం మనం లోగడ చెప్పుకున్నాం కదా. ఆ పట్టణంలోనే నియమించబడిన శిష్యుడు శ్రీ జయరాం గోసాయి. శ్రీ సమర్థుల రాకతో ఆ శిష్యుని హృదయం పరమానంద భరితమైంది. సూర్యోదయంతో కమలం వికసించిన విధంగాను పూర్ణమి నాటి చంద్రుని చూచిన సముద్రుని పొంగువలెను పరవళ్లు త్రొక్కింది. సమర్థులకు శిష్యులందరూ పాదాభివందనాలు చేసిరి. వారి సన్నిధిలోని మాతృప్రేమను సంపూర్ణంగా ఆస్వాదించిరి. గురుదేవుల చల్లని చూపులే వారి మనసులను పరిపుష్టం గావించినాయి. శ్రీ సమర్థులు ఏమి సెలవిచ్చెదరో అని అందరూ చేతులు కట్టుకుని నిలబడి ఉన్నారు. గురుదేవులు ఇట్లు ఆజ్ఞాపించిరి: జయరాం, ఆలస్యమెందుకు? మీరజ పట్టణ వ్యవస్థను పునరుద్ధరింపవలసి ఉన్నది. వెంటనే పురజనులకు పిలుపునివ్వు, సత్సంగము సంకీర్తనలకు ఏర్పాట్లు చేయించు అన్నారు. మహారాజ్, సత్వరం చేయించదనని జయరాం వెంటనే తనకు తెలిసిన పలుకుబడి గల వ్యక్తితో ఈ విషయాన్ని తెలిపినాడు. ఆ వ్యక్తి మంచి ధనవంతుడు మరియు ధార్మిక బుద్ధి కలిగిన వాడైనందువలన కొన్ని గంటలలోనే సత్సంగము సంకీర్తనలు చేయుటకు వీలుగా ఒక దేవాలయ ప్రాంగణం నందు సకల ఏర్పాట్లు గావించెను. అంతేకాక అనేక ధార్మిక సంస్థల ద్వారా శ్రీ సమర్థుల ఆగమనాన్ని మరియు వారి సత్సంగ ప్రవచనముల భాగ్యాన్ని పుర ప్రజలందరికీ తెలియపరచెను. అచ్చటి పండిత పామరులందరూ పూర్వం నుంచి శ్రీ సమర్థుల ప్రవచనములు వారి శక్తియుక్తులు ఎరిగి ఉన్న కారణంగా ఆ భాగ్యాన్ని పొందటానికి వేగిరపడుచు వచ్చి హాజరైనారు. సకల ఏర్పాట్లు చక్కగా పర్యవేక్షించిన జయరాం శ్రీ సమర్థుల వారి సముఖమునకు పోయి, స్వామి మహారాజ్, తమరి ఆజ్ఞానుసారము అన్ని హంగులతో వేదిక సంసిద్ధమైంది. తమరి రాకకై భక్తులు శ్రోతలు వేచి ఉన్నారని ప్రార్థనాపూర్వకంగా వేడుకున్నాడు. వెంటనే సమర్థులు, ఏమిటి, నేనా? నేనెందుకు సత్సంగం చెప్పాలి? నిన్ను చెప్పమని ఆ ఏర్పాట్లని చేయించమన్నాను, కానీ నేను చెప్తానన్నలేదే అన్నారు. జయరామ్ అవాక్కైపోయినాడు. స్వామి అంటుంటే, అరే త్వరగా పో, సత్సంగం చెప్పు, ఇదే నా ఆజ్ఞ అన్నారు. అంతే, మారు మాట లేకుండా శ్రీ స్వామి పాదాలకు సాష్టాంగ నమస్కారాలు చేసి జయరాంపై అపార కృపాదృష్టి కురిపిస్తూ గురుదేవులు విజయోస్తు అని దీవించారు. శ్రీ సమర్థుల ఆశీస్సులపై గల దృఢ విశ్వాసంతో జయరాం ధైర్యంగా వెళ్లి వేదికపై కూర్చుని ముందు గురు కీర్తనం చేసి శ్రీరామనామ సంకీర్తనం చేశాడు. వీనుల విందైన ఆ నామామృత లహరిలో అశేష ప్రజానికము ఓడలాడారు. శ్రావ్యమైన అతని కంఠస్వరము అందరినీ ముగ్ధులను చేసింది. ఎవరికి వారు పరిసరాలని మరిచి సంకీర్తన ప్రవాహంలో తలమునకలైనారు. అదే సమయంలో ఆ ప్రదేశానికి ఆ పట్టణాధికారి జలాల్ ఖాన్ అనేవాడు మహా కర్కోటకుడు, చండశాసనుడైన వాడు కూడా వచ్చి దూరంగా నిలబడి ఈ దృశ్యాన్ని తిలకించాడు, సంకీర్తన ఆలకించాడు. వారు వచ్చిన సంగతి సభ్యులలో కొందరికి తెలిసింది. ఏమి గందరగోళం జరుగుతుందోనని కొంత భయాందోళనకు గురైనారు. కానీ జయరాం మాత్రం తన సంకీర్తన తర్వాత ప్రవచనాన్ని ఇలా ప్రారంభించారు. పుణ్యాత్ములారా, దయకు ప్రతిరూపం శ్రీరాముడు, ధర్మానికి స్నేహానికి ప్రతీక ఆయనే. అందుకే ఆయనను మర్యాద పురుషోత్తముడని మునులు కీర్తిస్తారు. జనులు కూడా అట్లే మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా మెచ్చుకున్నారు. ఆయన సర్వాంతర్యామి, సర్వజ్ఞుడు, సర్వజగన్నియామకుడు, సర్వజీవుల పట్ల ప్రేమ కలిగి వర్తించినాడు. ఆయనను ప్రేమించిన జీవులు అనగా నరులు, వానరులే కాక పశువులు, పక్షులు అనే భేదం లేకుండా ఆయన అభిమానాన్ని, కరుణను పొంది కృతార్థతను చేకూర్చుకున్నాయి. రాక్షసులను సంహరించినాడని మనం సన్నుతి చేస్తున్నాము. కానీ ఆ రాక్షసులలోని దుర్గుణాలను తద్వారా వారికి తనలోనే లయం చేసుకున్నాడు. ఇది కడు విచిత్రమైన పద్ధతి. శ్రీరామునితో పోల్చదగిన మానవుడు కానీ ఆయనతో సమానమైన వ్యక్తి కానీ శ్రీ సృష్టిలోనే లేడు. కేవలం నామ జపంతోనే సర్వులకు పాప ప్రక్షాళనం గావించగల శక్తివంతుడు శ్రీరాముడు. అయితే ఆయన కృప కానీ ఆయన దర్శనం కానీ పొందాలంటే ముందు సజ్జనుల సహవాసము, సన్మార్గవర్తనము ఎంతో ముఖ్యము. ఇవేమీ లభించినా లభించకపోయినా సద్గురుల సాన్నిధ్యము శ్రీరామ దర్శనాన్ని ప్రసాదించగలదని ఖచ్చితంగా చెప్పగలను. ఎందుకంటే వారు బ్రహ్మ విష్ణు మహేశ్వరుల సమిష్టి స్వరూపాలు మరియు ఘటనాఘటన సమర్థులు. కావున ఆత్మబంధువులారా, అందరూ అనండి సద్గురు మహారాజ్కి జై అని అందరితో అనిపించాడు. ఆ రోజు సభ ముగిసిపోయింది. తర్వాత జయరాంకు దుర్మార్గుడైన అధికారి జలాల్ ఖాన్ వచ్చి ఇదంతా విన్నాడని తెలిసింది. సరే, విని ఏం గొడవ చేయలేదు కదా, గురుదేవులు శ్రీ సమర్థుల కృప మనకు అండగా ఉన్నది కదా అన్నాడు తన తోటి శిష్యుడైన గోపాల్తో. ఏది ఏమైనా గురువనుగ్రహం పొందమనేగా అందరికీ నేను ప్రబోధించింది. గురుకృప వలన ఏ అంతరాయమూ లేకుండా కథ రసవత్తరంగా సాగింది అని సంతోషించారు వారిద్దరూ. మర్నాడు ఉదయమే గురుదేవులు నదీ స్నానానికి వెళ్తున్నామని చెప్పి వెళ్లారు. జయరాము గోపాల్ ఇద్దరే ఉన్న సమయంలో ఇద్దరు రాజోద్యోగులు వచ్చి జలాల్ ఖాన్ మిమ్మల్ని తోడుకొని రమ్మన్నారని తెలిపెను.
జయరాం కొంచెము గతుక్కుమన్నా వెంటనే సర్దుకుని గురుదేవుల అభయాన్ని గుర్తు చేసుకున్నాడు. సమర్థాచియా సేవక వక్రపాహే అసా సర్వ భూమండలి కోణ ఆహే జియాచి లీలా వర్ణతి తీన్ హి లోకే నుపేక్షి కదా రామదాసాభిమాని. శ్రీ సమర్థుల శిష్యులను ఎవడు పరిహసించగలడు? కానిమ్మనుకొని ఆ వచ్చిన వారి వెంట జయరామును గోపాలును బయలుదేరి వెళ్ళారు. వారు సరాసరి లోనికి తీసుకువెళ్ళి వారినక్కడ వదిలి వారి యజమాని అయిన జలాల్ ఖాన్కు తెలిపి బయటకు పోయినారు. విద్యాసాగర, సద్గురుని లీలలను జరిగిన తరువాత గుర్తించిన వారు గుర్తుంచుకోపోవటమే కష్టము. అటువంటిది ముందుగా ఊహింపనెవ్వరితరమూ కాదు. ఎప్పుడు ఎవరి మనసులలో ఎటువంటి ప్రేరణలు కల్పించి ఎవరిని నిమిత్తంగా చేసుకుని ఎవరిని ఉద్ధరిస్తారో ఆ జగద్దోద్ధారకులకు తప్ప మరెవ్వరికీ తెలియదు. వారేది సంకల్పించినా అది లోక కళ్యాణానికే. వారి ప్రతి వాక్యమునందును భావమునందును క్రియాకలాపమునందును ఒకే సూత్రం వర్తించును. అది ఏ ధర్మ ప్రబోధము. వారి అంతరంగము నిత్యము విశ్వకళ్యాణ భావనలతో నిండి ఉండును. తర్వాత ఖాన్ లోపల నుంచి బయటకు వచ్చి తమ ఆసనంపై కూర్చున్నాడు. అతడు హిందూ ద్వేషి మరియు అనేక మంది స్త్రీ పురుషులను రకరకాల ప్రలోభాలతో వశపరుచుకుని మత మార్పిడి కూడా చేయించినవాడు. అటువంటి వాడు ఇప్పుడు ఏదో ఉపద్రవం తలపెట్టే జయరాంను పిలిపించి ఉంటాడని వారిద్దరూ ఆలోచిస్తూ ఉన్నారు. నిన్న ప్రవచనం దగ్గర ఏమి గొడవ చేయకుండా పోయినారు అని సంతోషిస్తే ఈరోజు ఎందుకు పిలిపించాడో అని జయరాం యోచిస్తూ ఉన్నాడు. అంతలో ఆ వచ్చిన యువకుడు వీరిద్దరినీ తేరిపార చూశాడు. సాధువులారా, నిన్న మీరు ఉపన్యాసం చెప్పే సమయంలో నేను ఇక్కడే ఉన్నాను. చాలా బాగుంది మీ ప్రవచనం. కానీ అంతసేపు మేమంతా మీ సన్నిధిలో ఉన్నాం కదా, మరి నాకు రామదర్శనం మాత్రం కాలేదు. నాకే కాదు, ఇక్కడ ఉన్న వారందరినీ అడిగి చూచాను. వారెవ్వరికీ రామదర్శనం కాలేదు అన్నారు. మరి ఈ విషయం మీతోనే ముచ్చటించి శ్రీరామ దర్శనము మీ వలనే పొందాలనే ఆకాంక్షతో మిమ్మల్ని ఇక్కడికి రప్పించాను అన్నారు.
ఆ సభా ప్రాంగణంలో జైరాం, గోపాల్ ఇద్దరూ మరియు జలాల్ ఖాన్ తప్ప మరెవ్వరూ లేరు. ఎదురుగా ఒక పళ్ళెంలో గోమాంసం పెట్టించాడు. ప్రక్కనే తళతళా మెరుస్తున్న కరవాలం కనిపిస్తుంది. వాడి క్రూరత్వము జైరాం క్షణంలో పసిగట్టినారు. వాడికి రామదర్శనం కావాలనడం తమను వంచించటానికేనని తెలుసుకుని గురుదేవులను స్మరించుకున్నాడు. గురువు సాక్షాత్ హనుమంతుని అవతారమని, రాముని దర్పం అణిచిన మహాయుక్తిశాలి అని గుర్తుకొచ్చింది. అంతలో ఏమిటి మాట్లాడవేమి? రామదర్శనం నాకు చేయించుతారా లేదా? మీ వల్ల కాకపోతే మీకు రెండు అవకాశాలు ఇస్తున్నాను. ఒకటి గోమాంసం తినటం, లేదా శిరచ్ఛేదనానికి తయారుగా ఉండటం. ఆలోచించుకోండి అన్నాడు. ఇందులో ఆలోచించేది ఏముంది? మీకు రామదర్శనం కావాలి అంతే కదా అన్నాడు జయరాం ధైర్యం తెచ్చుకుని. జలాల్ ఖాన్ అవునవును అదే కావాలి అన్నాడు. ఆ జయరాం, అయ్యా, నేను ప్రవచనం చెప్పేటప్పుడు మీరు సరిగా విని ఉండలేదు. శ్రీరామ దర్శనం పొందాలంటే సజ్జన సహవాసము, సవాళ్ల వర్తనము, సజ్జన సహవాసము, సన్మార్గవర్తనము, సద్గురుని సన్నిధానము అవసరమని చెప్పి ఉంటిని. మీకు మొదటి రెండును లేవు కదా, కాబట్టి సద్గురు సాన్నిధ్యం మాత్రమే మీ కోరిక నెరవేర్చగలదు. కావున మీ అదృష్టం కొద్దీ మా గురుదేవులు ఆ పట్టణానికి వచ్చి ఉన్నారు, ఈ పట్టణానికి వచ్చి ఉన్నారు. నాదేమున్నది, నేను మీ వలనే ఒక సాధారణ వ్యక్తినే. మీకు నిజంగా రామదర్శనము కావాలి అనంటే మా గురువులైన సమర్థులే చేయించగలరు అన్నాడు. వెంటనే జలాల్ ఖాన్, మీ గురువు గారిని మీరు పిలుస్తారా లేక నన్ను పిలిపించమంటారా అన్నాడు. మీకెందుకులేండి ఆ కష్టము, మేమే పిలుచుకు వస్తాము అన్నాడు జయరాం. మాహులిలో ఉద్ధవుని రక్షించిన విషయము, ముసల్రామ్ను రక్షించిన విషయము అన్నీ జయరాంకు తెలుసు. కాబట్టి ధైర్యంగా ఈ ఖాన్కు బుద్ధి చెప్పేందుకు తన గురుదేవులే సమర్థులని భావించాడు. గోపాల్తో ఇలా చెప్పాడు, నీవు వేగంగా పోయి గురుదేవులకి ఈ పరిస్థితిని వివరించి వారిని ఇక్కడకు తీసుకువస్తే కానీ ఇతని అహంభావము దర్పము నిర్మూలించబడవు. నదీ తీరాన ఉంటారు, పోయి అన్నీ చెప్పి వారిని శరణు వేడి వెంట తీసుకునిరా అని అన్నాడు. గోపాల్ వాయువేగంతో పరిగెత్తుకుని పోయాడు. అతను సమర్థుల వారి సన్నిధిని సమీపించేసరికి ఆయన నది వద్ద ధ్యాన నిమగ్నులై ఉన్నారు. గోపాల్ మనసులో విపరీతమైన అలజడిగా ఉంది. స్వామివారు ధ్యానంలో ఉన్నారు. అచ్చట జయరాం ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడు. అతని పరిస్థితి తలుచుకుంటే గోపాల్ కాళ్ల కింద భూమి కదులుతున్నట్లుగా ఉంది. సమర్థుల వారి ధ్యానం భంగం చేయరాదు. ఎంత సమయం పడుతుందో ఏమో. క్షణం ఒక యుగంలా గడుస్తోంది. మనసులో సమర్థుల వారిని ప్రార్థిస్తూ మౌనంగా నిల్చుని ఉన్నాడు. సద్గురువుల వారి ధ్యానం పూర్తయి కన్నులు విప్పారు. వారి ఎదురుగా నిలిచిన గోపాల్ వెంటనే సాష్టాంగ నమస్కారం చేసి జరిగిన జరిగిన విషయం చెప్పి ఎలాగైనా జయరామును కాపాడమని ప్రార్థించారు. ఏమిటి, పెద్ద మహాత్ముడిలా ఉపన్యాసమిచ్చాడు. ఖాన్ అడిగిన దానిలో తప్పేముంది? రాములవారి దర్శనం చేయిస్తానన్నాడుగా, చేయించమను. పైగా వీణ్ణి రక్షించటానికి ఆ మూర్ఖుని వద్దకు నేను రావాలా? వేరే పని మాత్రం లేదా నాకు? అయినా తన స్థాయిని ఏమిటో తెలుసుకోకుండా ఏది పడితే అది, ఎప్పుడు పడితే అప్పుడు, ఎక్కడ పడితే అక్కడ మాట్లాడే వారిలాగానే జరుగుతుంది. పెద్ద మహాత్ముడిలా ఉపన్యాసమిచ్చాడు. ఖాన్ అడిగిన దానిలో తప్పేముంది? రాములవారి దర్శనం చేయిస్తానన్నాడుగా, చేయించమను. పైగా వీడిని రక్షించటానికి ఆ మూర్ఖుని వద్దకు నేను రావాలా? వేరే పని ఏమీ లేదా నాకు? అయినా తన స్థాయి ఏమిటో తెలుసుకోకుండా ఏది పడితే అది, ఎప్పుడు పడితే అప్పుడు, ఎక్కడ పడితే అక్కడ మాట్లాడే వారికి ఇలాగే జరుగుతుంది. వాడి కర్మ, నేను రాను అని ఖచ్చితంగా చెప్పారు శ్రీ సమర్థుల వారు. సమర్థుల వారి పలుకులు విన్న గోపాల్ నీరు గారిపోయాడు. అతని జవసత్వాలు ఉడిగిపోయినాయి. శరీరం వణుకుతోంది. ముందు నొయ్యి వెనక గొయ్యి అటువంటి పరిస్థితి అది. ఇలా ఉండగా క్షణంలో శ్రీ సమర్థులు అదృశ్యమైనారు. అయ్యో, మా గురుదేవులు ఇంత కఠినాత్ములా? శిష్యుడు చావు బ్రతుకుల సమస్యలు ఉన్నా కూడా పట్టించుకోలేదేమి అని మనస్సు పరిపరి విధాలుగా యోచించుచున్నను శ్రీ గురువులపై తనకు గల భక్తితో వారిని స్మరించుకుంటూ నెమ్మదిగా కోటవైపుగా నడవసాగాడు. సమర్థుని మనస్సు వెన్న కన్నా మృదువుగా ఉంటుంది. ఆయన బహిరంగంగా ఎంత గంభీరంగా ఉగ్రంగా ఉన్నా అంతరంగంలో శిష్యులపై అపారమైన ప్రేమను కలిగి ఉంటారు అనేది ఈ సన్నివేశం ద్వారా తెలుస్తుంది. కంటిరెప్ప ఏమారి కంటిలో నలుసు పడవచ్చునేమో గాని శిష్యరక్షణలో మాత్రము వారు ఎల్లవేళలా అప్రమత్తంగా ఉంటారు. తమ శిష్యులకు సమస్యలు వచ్చినా, ఏ ప్రమాదం కలిగినా వారు వెన్నంటి ఉండి కాపాడతారు. మరి జయరాం విషయం విన్న సమర్థుల వారు ఊరుకుంటారా? అక్కడి నుంచి అదృశ్యమై జలీల్ ఖాన్ కోటలో ప్రత్యక్షమయ్యారు. దర్బారులో ఠీవీగా జలీల్ ఖాన్ కూర్చుని ఉన్నాడు. సమర్థుల వారిని చూస్తూనే జయరాం నమస్కారం చేసినాడు. అతనితో నమస్కారం చేయటానికి సమయం సందర్భం ఉండనక్కర్లేదా అని విసుక్కుంటూ ఖాన్ సాహెబుకు ఆదాబ్ చేశారు సమర్థులు. వారు ఖాన్ సాహెబ్తో, మీరు రాముల వారి దర్శనాన్ని కాంక్షిస్తున్నారని తెలిసి చాలా సంతోషమైంది. రాముల వారి దర్శనం చాలా సులభం, పూలను నలపడం కన్నా సులభం అన్నారు ఖాన్ సాహెబ్. అయితే ఎందుకు ఆలస్యం, దర్శనం ఇప్పించండి అన్నాడు సమర్థులు. కానీ చిన్న చిక్కు ఉంది మరి అన్నారు. ఏమిటది అని అడిగాడు ఖాన్.
సమర్థులు, నాతో కూడా కొద్ది దూరం నడిచి రావాలి అన్నాడు. ఓ సింతేనా, తప్పక నడిచి వస్తాను అన్నాడు ఖాన్. సరే అండి అంటూ సమర్థుల వారు నడక ప్రారంభించారు. ఆయన నడిచి నడిచి తిన్నగా కోటగోడ బురుజు వద్దకు వచ్చారు. ఆ కోటగోడ బురుజుకు చిన్న రంధ్రం ఉంది. దాని వద్దకు చేరుకుని నా వెంట రండి, శ్రీరామ దర్శనం అవుతుంది అంటూ గోడకు ఉన్న రంధ్రంలో సూక్ష్మరూపంతో దూరి అవతలి వైపుకు వెళ్ళి స్వస్వరూపాన్ని ధరించారు. గోడవతల ఉన్న ఖాన్ సాహెబ్ను కూడా తమ వచ్చినట్లే రమ్మని చెప్పారు. ఈ వింత చూసేందుకు ఖాన్ పరివారం అంతా వచ్చారు. అతను కోట గుమ్మం ద్వారా వెలుపలికి వస్తాను, ఈ రంధ్రంలో నుంచి నేనెలా రాగలను అన్నాడు ఖాన్ గారు. ఆ దారి గుండా వస్తే మా రాముడు కనిపించడు, ఈ దారి గుండా వస్తేనే కనిపిస్తాడు, రావాలి, అప్పుడే రాముడు కనిపిస్తాడు అన్నారు. ఖాన్ గారిది భారీ శరీరం. కోట గోడకు ఉన్న రంధ్రాలలో ఆయన చేతులు దూరటమే కష్టం. ఖాన్ గారు, స్వామి, నేను చుట్టూ తిరిగి మామూలు దారిలో వస్తాను, చూపించండి మీ రాముల వారిని అన్నాడు. మా రాముడి దర్శనం అంత సులభం అనుకున్నారా అన్నారు శ్రీ సమర్థులు. అతని వెంట జయరాంను వదిలి కోటలోని సైన్యాధికారులందరూ వచ్చినారు. అందరితో జయరాం కూడా పరుగు పరుగునొచ్చాడు. అందరూ ఆశ్చర్యంగా చూచుచున్నారు ఈ వింత దృశ్యాన్ని. శ్రీ సమర్థుల వారు, జయరాం నీవు కూడా రా అనగానే అతడు వేగంగా పోయి ఆ రంధ్రం గుండా దూరి గురువుగారి వద్ద నిలిచాడు. తన భారీ కాయాన్ని ఈడ్చుకుంటూ రప్పుకుంటూ ఆయాసపడుతూ పడి లేచి కోట వెలుపలికి చేరుకున్నాడు ఖాన్. మీరు నేను చెప్పిన దారిలో వచ్చి ఉంటే మీకు తప్పక శ్రీరామ దర్శనం చేయించి ఉండేవాణ్ణి, కానీ ఇప్పుడు సాధ్యం కాదు అన్నారు సమర్థులు. ఈలోగా గోపాల్ అక్కడకు చేరినాడు. ఎప్పుడైతే శ్రీ సమర్థులు మరియు జయరాం స్వామి కోటగోడ రంధ్రం ద్వారా వెలుపలికి వచ్చారో అప్పుడే స్వామివారి శక్తి ఏమిటో, వారెంత గొప్పవారో ఖాన్కు అర్థమైంది. అతను పశ్చాత్తాపంతో, స్వామి, మిమ్మలను మీ శిష్యులను చాలా బాధపెట్టాను, మీ పట్ల చాలా అపచారము అపరాధము చేశాను, దయచేసి క్షమించండి అన్నాడు. శ్రీ స్వామివారు, నాయన, క్షమించవలసింది నేను కాదు అని తమ శిష్యులైన జయరాం గోపాల్ని చూపారు. ఖాన్ సాహెబ్ వారందరికీ నమస్కరించి క్షమించమని ప్రార్థించాడు. ఖాన్ సాహెబ్ తనలో తాను బేరీజు వేసుకున్నాడు. తాను సక్రమంగా నమాజులు చేస్తాడు, పీరులను ఔలియాలను గౌరవంగా చూస్తాడు, మసీదులు కట్టించి మత ప్రచారం కూడా బాగానే చేశాడు. అయినా ఎక్కడా ఎప్పుడు ఇటువంటి లీలలు చూడలేదు. ఇంకా అల్లాను ప్రార్థించటం వల్లను ఇస్లాం మత ధర్మాన్ని పాటించటం దండగానని అనుకుని శ్రీ సమర్థుల వారి పాదాలపై పడి, స్వామి, నన్ను హిందువుగా మార్చవలసిందని ప్రాధేయపడ్డాడు. దానికి శ్రీ స్వామివారు అతనితో చాలా అన్యాయంగా ఇలా చెప్పారు. ఖాన్, మతాలనేవి మానవులను మంచి మార్గంలో పెట్టడానికి ఏర్పరచుకున్న దారులు మాత్రమే. మార్గం ఏదైనా భగవంతుని చేరుటయే లక్ష్యంగా ఉండాలి. ఎవరినీ ఎప్పుడూ మార్గం మార్చుకోనమనరాదు. అల్లా రాముడు వేరు కాదు. ప్రాణిహింసను ఏ మతము ప్రోత్సహించదు. అటులనే ఏ మతము గొప్పతనము దానికే ఉంది, ఏ మతం గొప్పతనం దానికే ఉంది. అందుకని ఒక మతం వారు మరొక మతం వారిని కించపరచరాదు. నీకు ఇష్టమైన అల్లా నామస్మరణ చెయ్యి, లేదా రామ్ రామ్ అని అనుకోచాలు.
ఆ విధంగా చేయటం వల్ల ఆ రాముని కృప, తద్వారా అల్లా కృప, గురు కృప లభిస్తుంది. అప్పుడు మీకు సద్గురు కాఠినాత్ముడు అనిపించడు అన్నారు శ్రీ సమర్థులు. ఈ మాట వింటూనే గోపాల్ తన మనసులో సద్గురుల పట్ల కలిగిన భావాన్ని ఎంత చక్కగా సవరించారు గురుదేవులు అని అనుకుంటూ క్షమించండి స్వామి అంటూ ఆయన పాదాలపై పడ్డాడు. శ్రీ స్వామి అతన్ని లేవదీసి ఆశీర్వదించారు. శ్రీ నిత్యానందుల వారు సద్గురు కృపా విశేషాలను పొందిన వారు యమునికి కూడా భయపడే పనిలేదు. సద్గురును నమ్మి సేవించుట పదునైన కత్తుల మీద సాము వంటిదని తెలుపగా విద్యాసాగరుడు పాదాభివందనం చేశాడు. జై జై రఘువీర సమర్థ, శ్రీరామ జై రామ జై జై రామ. ఇది విద్యాసాగర శ్రీ నిత్యానంద యోగి సంవాద రూపమున శ్రీ దత్తాత్రేయ సంప్రదాయ శిష్య పరంపరలోని శ్రీ శ్రీ స్వామి విఠలానంద సరస్వతి మహారాజు విరచిత శ్రీ సమర్థ రామదాస విజయంలోని 26వ అధ్యాయం సంపూర్ణం.